హలో అండి, అందరికి నమస్తే. నేను మీ డాక్టర్ ఉమాశంకర్, Physician. ఎప్పుడైనా వైరల్ జ్వరం వచ్చినప్పుడు రెండు మూడు రోజుల పాటు జ్వరం ఉండి తగ్గిపోతుందండి. అలా కాకుండా కొన్నిసార్లు జ్వరం ఐదు రోజులు, వారం, పది రోజులు మించి ఉన్నా లేదా జ్వరం తగ్గినట్టు తగ్గి మళ్ళీ మళ్ళీ జ్వరం వస్తూ ఉన్నప్పుడు టెంపరేచర్ నోట్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. టెంపరేచర్ నోట్ చేసేటప్పుడు మూడు అంశాలని మనం గమనించాలి. అవేంటో ఇప్పుడు మీకు చెప్తానండి. దాంట్లో మొట్టమొదటిది టెంపరేచర్ ఎంత వస్తుంది అనేదండి. Normal body temperature ninety five నుంచి నైన్టీ నైన్ డిగ్రీస్ వరకు ఉండొచ్చండి. అట్లా కాకుండా హండ్రెడ్ లేదా అంతకంటే ఎక్కువగా ఉంటే ఫీవర్ ఉందని చెప్తాము. కొంతమందిలో one naught three, one naught four temperature దాకా ఉంటుందండి. రెండో అంశము ఫీవర్ అనేది రోజుకి ఏ టైంలో వస్తుంది, ఎన్నిసార్లు వస్తుంది అనేది కూడా నోట్ చేసుకోవాలండి. మూడో అంశము ఫీవర్ వచ్చినప్పుడు ఎంతసేపు ఉంటుంది అనేది, అరగంట ఉంటుందా, గంట, రెండు గంటల, మూడు గంటల అనేది. కొన్నిసార్లు పారాసెటమాల్ టాబ్లెట్ వేసుకుంటే జ్వరం తగ్గదండి. అట్లా ఈ మూడు అంశాల ఆధారంగా జ్వరం రావటానికి కారణం ఏంటనేది కొంతవరకు అంచనాకి రావచ్చండి. అట్లాగే జ్వరానికి సంబంధించి మనం మందులు కోర్సు పెట్టిన తర్వాత ఎంతవరకు పనిచేస్తున్నాయి అనేది ఒక అవగాహనకి రావచ్చు. దాన్ని బట్టి మళ్ళీ రక్త పరీక్షలు ఏమైనా చేయాలా లేదా మందుల కోర్సు ఏమైనా మార్చాలా అనే నిర్ణయం తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది.